మాట్లాడుతున్నాడు అని మన జీవితానికి అప్లై చేసుకుని ఆ మాటల్ని గౌరవించి చదువుతున్న బోధిస్తాం. బోధించటం అనేటువంటిది నేర్చుకుని బోధిస్తాం, ట్రైనింగ్ పొంది బోధిస్తాం, క్రమశిక్షణలో బోధిస్తాం. క్రమశిక్షణ లేని బోధకి క్రమశిక్షణతో బోధించబడుతున్న బోధకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు బోధించేటువంటి బోధలకిని, క్రమమైన విధానంలో వాక్యాన్ని సందర్భాలను ఎత్తేయకుండా బోధించేటువంటి బోధకిని చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇది మొదటిది. రెండవ విషయం, బోధించటం అనేటువంటిది మనుషులతో మాట్లాడుతున్నాం, కానీ ప్రార్థన అలా కాదు, దేవునితో మాట్లాడటం. ప్రార్థన అనేది దేవునితో మాట్లాడటం. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవునితో మాట్లాడటం అంటే చిన్న విషయం కాదు. మానవ మాతృలుగా, అధికారులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళతోనే ఎంతో వినయముతో, నమ్రతతో, తగ్గింపుతో మాట్లాడుతూ ఉంటాం. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవునితో ఎలా మాట్లాడాలో అనేటువంటి విషయం ఏ విధమైన తండ్రి తర్ఫీదు లేకుండానే, ఏ క్రమం నేర్చుకోకుండానే ప్రార్థన చేయటం అనేటువంటి దానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇక మన చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది ప్రార్థనలు చేస్తుంటే లేడీస్ కూడా చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటారు. తాము ఎవరితో మాట్లాడుతున్నారో, ప్రార్థనకు సంబంధించినటువంటి క్రమశిక్షణ ఏంటో గ్రంథంలో ఏ రోజు కూడా చదివినటువంటి వాళ్ళు కారు. దేవుని దగ్గరకు వచ్చేసరికి దైవికమైనటువంటి విషయాలతో తమాషాలు ఆడకూడదు మనుషులు. మనుషులు దైవికమైన కార్యక్రమాలతో వెకిలి చేష్టలు చేస్తుంటారు. మానవ మాత్రులు చేతులెత్తి ప్రార్థన చేయటం అంటే అది చాలా గొప్ప కార్యం. కానీ స్త్రీలు చేతులెత్తి ప్రార్థన చేయటం అనేటువంటిది బైబిల్కు విరుద్ధమైనటువంటి కార్యం. సరే, నేను అది వాటన్నిటిని గూర్చి మరలా మరలా మనం ఆయా సందర్భాల్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మెట్టుకు ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. ఎటువంటి వారితో నువ్వు మాట్లాడబోతున్నావనే మెలకువ, స్పృహ నీకుందా?
మళ్ళా చెప్తున్నాను, బోధించటం అంటే చదువుకొని నేర్చుకొని బోధించవచ్చు. అక్కడ బోధించేటువంటి వాడికి వాడి ప్రవర్తనతో సంబంధం లేదు, సంబంధం ఉండదు. వాడి ప్రవర్తన ఎలా ఉన్నా కూడా వాక్యం బోధించగలడు. నిజమా కాదా? ఇలాంటి వాళ్ళు ప్రస్తుతానికి దాదాపుగా మీరు పరిశీలన చేస్తే 60-70% మంది వెళ్తారు. 60-70% మంది పాస్టర్లు వారి ప్రవర్తనతో సంబంధం లేకుండా బోధించేటువంటి వాళ్ళు ఉన్నారు. బోధించడానికి పరిశుద్ధ జీవితంతో సంబంధం లేకుండా కూడా బోధించగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రవర్తనతో, వ్యక్తిత్వంతో, క్యారెక్టర్తో సంబంధం లేకుండా గంటల తరబడి అనర్గళంగా బోధ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అక్కడ మాట్లాడుతుంది మనుషులతో, ప్లస్ చదువుకున్న దాన్ని మాట్లాడతారు, నేర్చుకున్న దాన్ని మాట్లాడతారు. కానీ ప్రార్థన అలా కాదు. ప్రార్థన ఒకని ప్రవర్తనని, ఒకని స్వభావాన్ని, ఒకడు దేవుని వాక్యానికి ఎంత విధేయత చూపుతున్నాడో, అలాగే దేవుని వాక్యములో దేవుని గొప్పతనాన్ని ఒకడు ఎలా అర్థం చేసుకున్నాడో వాటన్ని. అందుకని హృదయంలో ఒకటి ఉంచుకొని దేవునితో ఒకడు మాట్లాడటం అనేది సాధ్యపడే విషయం కాదు. ఒకవేళ అలాగ మనుషులు బయటకు ఒక విధంగా బ్రతుకుతూ ప్రార్థన అనగానే ఓ మహాభక్తిని ఒలకపోసేటువంటి విధంగా ప్రార్థించేటువంటి భక్తులు భక్తురాలు ఎక్కువగా ఉన్న.